సార్, ఇక్కడ ఒకటే ఇందాక ఒక సోదరుడు ప్రస్తావించినట్టు, సరే ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా సరే సమస్యలు అలా కొనసాగుతూనే వాస్తవ పరిస్థితి ఇది అని చెప్తూ ఉన్నారు. కానీ వామపక్షాల గురించి కూడా ప్రస్తావించారు. గంగవరం పోర్టులో కొన్ని జరగాల్సిన వాటి వామపక్ష పార్టీలే అడ్డుకున్నాయి, మేము చాలా ఇబ్బంది పడుతున్నామని. సో ఏంటి ఈ ఎలక్షన్స్ కి మీరు ఏం చెప్పి ఎలక్షన్స్ లోకి వెళ్ళబోతున్నారు? కంక్లూడ్ చేద్దాం దయచేసి, ప్లీజ్
గంగవరం పోర్టు ఏర్పాటు దగ్గర
ప్లీజ్ కంక్లూడ్ చేద్దాం.
నుంచి ఈ రోజు వరకు కూడా గంగవరం ప్రజల పక్షాన, విశాఖపట్నం ప్రజల పక్షాన, గాజువాక ప్రజల పక్షాన నికరంగా నిజాయితీగా పనిచేస్తున్న పార్టీ సిపిఎం పార్టీ. అనేక ప్రభుత్వాలు మారాయి. ప్రభుత్వాలు మారినప్పుడు ఇక్కడ యజమానికి అనుకూలంగా వ్యవహరించాయి తప్ప ఏ రోజు కూడా సిపిఎం పార్టీ యజమానికి అనుకూలంగా వ్యవహరించలేదు. ప్రజల పక్షాన నిలిచింది. ఇప్పుడు కూడా ఈ రోజు అదానీ పోర్టు వల్ల జరుగుతున్న నష్టాన్ని ప్రజానికి వివరించి ప్రజల పక్షాన పోట్లాడుతున్న సిపిఎం పార్టీ.
రైట్ సత్యాన్ గారు, సత్యాన్ గారు, ఇక్కడ కూటమికి సంబంధించి ఇంకా ఏవో కొంచెం అంటే అభిప్రాయ భేదాలు కానివ్వండి, లేకపోతే సీట్ల ప్రకటించడంలో కానివ్వండి, ఇవన్నీ కనిపిస్తూనే ఉన్నాయి. సో వీటన్నిటిని అధిగమించి ఎలక్షన్స్ కి ఏ బేసిస్ మీద ఏం చెప్తూ మీరు ప్రజల వద్దకు వెళ్ళబోతున్నారు? ఫైనల్ గా కంక్లూడ్ చేద్దాం దయచేసి ప్లీజ్, ఈ ప్రాంతానికి సంబంధించి.
అంటే ఈ ప్రాంతానికి సంబంధించి కూటమి విజయం ఎప్పుడో ఖాయం అయిపోయిందండి. ఎందుకంటే నాగిరెడ్డి గారికి ఇదివరకు 75,000 ఓట్లు, ఇప్పుడు 75,000 ఓట్లు అలాగే ఉన్నాయి. ఇప్పుడు కూటమి ఇద్దరు కలిస్తే 58,000, 56,000 ఓట్లు కలిస్తే 1,14,000 ఓట్లు ఎవరు కూర్చున్నా వచ్చేది. కాబట్టి కూటమి విజయం అనేది ఖాయం అయిపోయింది. ఇందాక నాగిరెడ్డి గారు ఒక మాట చెప్పారండి. ఎవరేమనుకున్నా సరే ఈసారి కులాల ప్రాతిపదికగానే జరుగుతుంది, అందుకే నాకు సీటు రాలేదన్నారు. కాబట్టి ఆ ప్రకారంగా చూసుకున్నా కూడా కూటమి విజయం ఖాయం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
రైట్ సార్, చెప్పండి సార్.
ఈ వామపక్షాలు కేవలం ఇక్కడ ఏదో బీజేపీ నిందించడమే తప్ప, మీరు భారతదేశం ఆర్థికంగా ఎక్కడో 11వ స్థానంలో ఉంటే ఈ రోజు 5వ స్థానం తీసుకొచ్చింది ఎవరండి? దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు, మా భారతీయ జనతా పార్టీ. అలాగే కేంద్రంలో బీజేపీ ఉంది, ఇక్కడ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతుందని నా ఉద్దేశం అండి.
రైట్ నాగిరెడ్డి గారు, ఫైనల్ గా 2019లో మేనిఫెస్టోలో చెప్పినవన్నీ కూడా మీరు తీర్చేశారా?
99% రికరింగ్ 9 ఫుల్ఫిల్ చేసామండి.
మద్యపాన నిషేధం, సిపిఎస్ రద్దు, నాకు
సంపూర్ణ మద్యపాన నిషేధం.
మద్యపాన నిషేధం కూడా 40,000 బెల్ట్ షీట్లు ఉంటే, బెల్ట్ షాపులు ఉంటే పూర్తిగా రద్దుపరిచాం.
రెండు దొరికినాయి, మీరేం? సో why not 175 లో why not 175 ఏ భరోసాతో ప్రజల దగ్గరికి వెళ్తున్నారు? ఏం చెప్పదలుచుకున్నారు రేపు ప్రచారంలో?
ప్రజలకు మేము చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలు గత ప్రభుత్వాల్లో ఏ ప్రభుత్వం చేయలేదు. ఇవాళ ప్రజలందరూ కూడా గడప గడప మేము తిరుగుతున్నప్పుడు మాకు మంచి మా పిల్లల చదువులు మేము చదివించుకోలేని స్టేజ్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రభుత్వం చదివించాడు, డబ్బులు ఇచ్చి. మేము అలాగే వైద్యం కూడా చేసుకోలేని పరిస్థితుల్లో కార్పొరేట్ హాస్పిటల్లో కూడా వైద్యం చేసుకునేందుకు ఇవాళ ఆరోగ్యశ్రీ కార్డు మీద 25 లక్షల రూపాయలకి వైద్యం చేయిస్తున్నారు.
నాడు నేడు కింద స్కూళ్ళు అభివృద్ధి చెందుతున్నాయి. ఇన్ని రకాలుగా అభివృద్ధి చేసి మాకు ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చిన ముఖ్యమంత్రి దొరకడం మా పూర్వజన్మ సుకృతం. మేము ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీకి ఓటేస్తాం, జగన్ గారిని ముఖ్యమంత్రి చేసుకుంటామని ఘంటాపథంగా ఈవేళ ఆ అట్టడుగున్నటువంటి 8 పైచిలుక పెర్సెంటేజ్ వాళ్ళందరికీ లబ్ధి పొందారు. ఆ 85% ప్రజలు కూడా వైఎస్ఆర్ పార్టీకి ఓటేస్తారు.
Right right right.